జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? భారతదేశంలో గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఘనంగా జరుపుకుంటారు. ఇది భారతదేశ చరిత్రలో అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు మన దేశానికి ప్రజాస్వామ్య పాలనా విధానం ప్రారంభమైన రోజు. దీనికి వెనుక కొన్ని ప్రధాన కారణాలు ఉన్నాయి. స్వాతంత్ర్యం పొందిన తర్వాత మన పరిపాలనా విధానం. భారతదేశం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున బ్రిటిష్ పాలన నుంచి స్వాతంత్ర్యం పొందింది. స్వతంత్ర దేశంగా భారతదేశానికి తనకే చెందిన సమంగ్ చట్టాలు మరియు పాలనా విధానం అవసరం ఏర్పడింది. అందుకే పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ తొమ్మిదిన భారతదేశ సంవిధాన సభ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సమావేశమై భారత రాజ్యాంగం రచన ప్రారంభించింది. భారత రాజ్యాంగం రచన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగ రచన పూర్తయింది. రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అంగీకరించబడింది. కానీ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. జనవరి ఇరవై ఆరు ప్రత్యేకత. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పైన లాహోర్లో జరిగిన కాంగ్రెసు సమావేశంలో భారతదేశం పూర్తి స్వరాజ్యాన్ని, పూర్ణ స్వరాజ్ సాధించాలని తీర్మానించారు. ఆ రోజు నుంచి జనవరి ఇరవై ఆరును పూర్ణ స్వరాజ్ దినంగా జరుపుకునే సంప్రదాయం ఉండేది. ఆ ప్రత్యేకతను కొనసాగించేందుకు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజును జనవరి ఇరవై ఆరుగా నిర్ణయించారు. గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యత. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారతదేశం ప్రజాస్వామ్య గణరాజ్యంగా మారింది. ఈ రోజు నుంచి భారతదేశానికి ప్రత్యేకమైన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. భారతదేశం రాజు లేదా బ్రిటిష్ పాలకుల ఆధీనంలో కాకుండా ప్రజల చేతిలో పరిపాలన సాగింది. గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఢిల్లీ రాజ్పథ్ వద్ద భారత రాష్ట్రపతి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజాస్వామ్య గౌరవాన్ని ప్రదర్శిస్తారు. వివిధ రాజ్యాలు మరియు సైనిక దళాలు తమ సాంస్కృతిక వారసత్వం, సైనిక సామర్థ్యాన్ని ప్రదర్శిస్తాయి. ప్రజలు దేశభక్తి, ఐక్యత, సమగ్రతకు పునరంకితం అవుతారు. ముగింపు. జనవరి ఇరవై ఆరు భారతదేశ చరిత్రలో స్వాతంత్ర్యం మరియు గణతంత్రానికి ప్రతీక. ఈ రోజు ప్రజలందరికీ భారతదేశ ప్రజాస్వామ్య స్థాపనను గర్వంగా గుర్తు చేసి.